అందరికీ నమస్తే. Lalith Aryapa devotional channel కి స్వాగతం. ఈరోజు శని త్రయోదశి. ఈ సందర్భంగా శనీశ్వరునికి అభిషేకాలు, అర్చన జరిగాయండి. అదేమిటో ఈ వీడియోలో చూద్దాం.
ఈరోజు శని త్రయోదశి సందర్భంగా పాలపాడు రోడ్లో వేయించేసినటువంటి శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో జరిగినటువంటి శనీశ్వరుడి అభిషేకం, అర్చన మనం చూస్తున్నాం. శని త్రయోదశి ప్రాముఖ్యం ఈరోజు విశేషం. శనివారం త్రయోదశి, పుష్యమి నక్షత్రం కలిసి రావటం ఎంతో విశేషం. ఈరోజు శని మహర్దశ జరుగుతున్నవారు, అర్ధాష్టమ శని, అదేవిధంగా ఏలినాటి శని జరుగుతున్నటువంటి వారు, శనిగ్రహం జాతకంలో సక్రమంగా లేనటువంటి వ్యక్తులు కూడా శనీశ్వరుణ్ణి గనక సేవిస్తే వారికి శని బాధ నుంచి విముక్తి లభించి శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు శనీశ్వరుడికి చదవవలసిన స్తోత్రములు: నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. పిప్పలాద స్తోత్రం. కోనస్తం పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకో యమః సౌరః శనైశ్చరో మందః పిప్పలాదేవ సంస్తుతః. నమస్తే కోన సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో. నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చరాయ నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. ఈ శ్లోకం రోజూ చదవటం వలన గ్రహబాధలు తొలగిపోతాయి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం శం శనైశ్చరాయ నమః అనుకుంటూ ఈరోజు గనక మనం గడిపితే శని బాధ తొలగి సుఖశాంతులతో ఉంటాము. స్వామియే శరణమయ్యప్ప.